ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథం యాభై రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు. పోవుడి పోవుడి అచ్చట నుండి వెల్లుడి, అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా సేవోపకరణములను మోయువారలారా, మిమ్మును మీరు పవిత్రపరచుకొనుడి. మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. యెహోవా మీ ముందర నడుచును, ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, పోవుడి పోవుడి అచ్చటి నుండి వెల్లుడి అంటున్నాడు దేవుడు. ఎక్కడికి పోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అంటే, ఈ యొక్క ఇప్పుడు వర్షం వచ్చినప్పుడు బురద ఉంటుంది, అక్కడక్కడ బురద నీళ్ళు ఉంటాయి, చాలా చిరాగ్గా ఉంటుంది. అక్కడ ఉంటామా? ఉండలేము. త్వర త్వరగా వెళ్ళిపోవాలనే ఆశ హృదయంలో కలుగుతుంది. మనం ఏమాత్రము ఇష్టపడము ఆ బురదలో నిలబడడానికి. త్వరగా పారిపోవు రీతిగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నట్లుగా అంత స్పీడ్గా వెళ్ళిపోతాము. దేవుడు చెప్తున్నాడు, పోవుడి పోవుడి అచ్చట నుండి వెల్లుడి అంటున్నాడు. మనకు కాని దాని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుణ్ణి అలంకరించుకున్న మనకు, దేవుని అలా దేవుడిచ్చిన రక్షణ వస్త్రాలు ధరించుకున్న మనకు, అలాగే బాప్తిస్మం పొంది దేవుని ఆత్మను పొందుకున్న మనకు దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, పోవుడి పోవుడి అచ్చటి నుండి వెలుడి అని చెప్తున్నాడు. అపవిత్రమైన దేనిని ముట్టకుడి, దాని యొద్ద నుండి తొలగిపోవుడి. ఏది అపవిత్రమో ఏది పవిత్రమో మనకు తెలుసు. అపవిత్రము అంటే ఏంటి? అపవిత్రము అంటే ఏంటి? మన యొక్క నోటి వెంబడి కాని మాటలు వచ్చినా అది అపవిత్రమే. అలాగే మన యొక్క ఆలోచనలు కానివి వచ్చినా అవి కూడా అపవిత్రమే. ఇంకా రకరకాల అపవిత్రాలు ఉంటాయి. వాటిని మనం చాలాసార్లు చెప్పుకున్నాము. అపవిత్రము అంటే ఏంటి? దేనికి దేవునికి ఇష్టం లేనిది. ఎవరికి ఇష్టం లేనిది? ఇది దేవుడికి ఇష్టం లేని పనులు. అపవిత్రమైన దేనిని ముట్టకుడి అని దేవుడు చెప్తున్నాడు. దాన్ని ముట్టకూడదు, దాని గురించి సంభాషించకూడదు, దాని దగ్గరకు వెళ్ళకూడదు, దాని దగ్గర మనం ఉండకూడదు, దాని యొద్ద నుండి తొలగిపోవుడి అని దేవుడు చెప్తున్నాడు. మనం ఎలాగా తొలగిపోవాలి? పారిపోవు రీతిగా మనం వెళ్ళిపోవాలి. యెహోవా సేవోపకరణములను మోయువారలారా, దేవుడు నిన్ను దేవుని యొక్క పనికి నిన్ను ఉపయోగించుకుంటున్నాడు. దేవుని పాటలు పాడడానికి, దేవుణ్ణి నీవు ప్రార్థించడానికి, దేవుడు దేవుడు నిన్ను ఏ రీతిగా ఉపయోగిస్తున్నాడు? ఆయన నిన్ను ఆయన్ను నీవు ఘనపరచు నిమిత్తము నిన్ను ఉపయోగించుకుంటున్నాడు. పాటలు పాడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, అటువంటి కృప నీకు దేవుడు అనుగ్రహించాడు. ఇంకా అనేక మంది కొరకు ప్రార్థన చేయాలనే భారం కలిగిన నీకు ఏమని చెప్తున్నాడు? ఆయన ధరించుకున్నావు, ఆయన వస్త్రాలను, ఎంతో విలువైన వస్త్రాలను ధరించుకున్న నీకు దేవుడు చెప్తున్న మాట మనందరికీ, నీకు కాదు నాకు, మనందరికీ, ఒక్కరికి కాదు ఇక్కడ చెప్పేది. పోవుడి పోవుడి అచ్చట నుండి వెల్లుడి అని చెప్తున్నాడు. యెహోవా సేవ సేవోపకరణములను మోయువారలారా మిమ్మల్ని మీరు పవిత్రపరచుకునుడి. ఏ విషయంలో అయితే మనం అపవిత్రమయ్యామో, ఏ విషయంలో మనము మనకు తెలియకుండా అపవిత్రత మనల్ని అంటిందో మనం ఏం చేయాలి? పవిత్రపరచుకోవాలి. ఎలా పవిత్రపరచుకోవాలి? దేవుని యొక్క నామంలోనే మనకు స్వస్థత, దేవుని యొక్క నామంలోనే పవిత్రత, దేవుని యొక్క నామంలోనే విడుదల. అపవిత్రం నుంచి విడుదల కలగడానికి సరైన మార్గము మనకు దేవుని యొక్క మార్గమే, దేవుని యొక్క సన్నిధి. అలాగే మీరు త్వరపడి బయలుదేరరు, పారిపో రీతిగా వెళ్ళరు అంటున్నాడు దేవుడు. మనము మనకు పాపమున్న చోట, అలాగే ఇక్కడ ఉంటే మనము మనకు తెలియకుండానే మన యొక్క మాటలే కావచ్చు, ఏదైనా కావచ్చు, అపవిత్రత మనల్ని అంటుకుంటుంది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలి? అక్కడ నుంచి త్వరగా తొలగిపోవాలి. ఏం అపవిత్రత అంటుకుంటుంది? మాట కాని మాట పలకడం కూడా అపవిత్రమైనదే. అందుకని మనం ఏం చేయాలంటే త్వరగా పారిపోవు రీతిగా వెళ్ళరని దేవుడు చెప్తున్నాడు కాబట్టి మనం పారిపోవు రీతిగా స్పీడ్గా మనం ఏం చేయాలి? ప్రక్కకు తొలగిపోవాలి. యెహోవా మీ ముందర నడుచును. ఆయన ఎక్కడుంటున్నాడు? మన ముందర నడుస్తాడంట దేవుడు. మనము అలాగా ఆ విధంగా ప్రవర్తిస్తే, ఆ విధంగా మనం బయలుదేరితే ఆయన మన ముందర నడుస్తాడంట. ఇశ్రాయేలు దేవుడు మీ సైన్యపు వెనుకటి భాగమును కావలి కాయను. సైన్యం అంటే ఏంటి? మన యొక్క గృహము, మన యొక్క సంతానము, మన ప్రతీది ఆయన ఏం చేస్తాడంట? వెనుకటి భాగమును కావలి కాయను. ముందరేమో ఆయన నడుస్తున్నాడు, సమస్తానికి ఆయన కావలిగా ఉన్నాడు. ఆయన గొప్ప దేవుడు. మనం ఈ రోజు నుంచి ఏది ఏ అపవిత్రమైన దేన్ని మనం ముట్టకూడదు, దేని వైపు మనం అపవిత్రమైన దాని వైపు మనం చూడకూడదు. మరి పవిత్రమైనది ఏంటి అంటే పవిత్రమైన ఆ రక్తాన్ని సిలువలో కార్చి అపవిత్రమైన మనల్ని పవిత్రపరిచిన దేవుని యొక్క సన్నిధిలో గడపడమే ఆయనకి ఇష్టమైన కార్యము. ఆ ఇష్టమైన కార్యాన్ని మనం ఇష్టంగా చేయాలి. దేవుని సన్నిధిలో ప్రార్థించాలి, దేవుని యొక్క కృపను పొందాలి, ఆయన వాక్యాన్ని చదవాలి, ఆయన కీర్తనలు పాడాలి, దేవుని పాటలు పాడుతూ ఉండాలి. కొన్ని పాటలు అయితే వేరే ఒక రకంగా ఉంటాయి, కానీ కొన్ని పాటలు అంతా దేవుని వాక్యమే ఉంటుంది. ఆ పాట పాడుట ద్వారా దేవుని వాక్యం మన హృదయంలో చొచ్చుకుపోతుంది. ఇలాగా ఆయన గురించిన తలంపు, ఆయన గురించిన ఆశ, ఆయన గురించిన ఏదైనా సరే దేవుని విషయమై మనం ఆరాటపడుతూ ఉండేవారంగా ఉండాలి. ఈ రీతిగా ఉంటే మన జీవితాలు ఎంతో ధన్యకరమవుతాయి. మన కుటుంబ సభ్యులందరూ, మన యొక్క బిడ్డలందరూ ఆశీర్వదింపబడతారు. మరి యొక్క ఈ ఆశీర్వాదాల కోసం మనం ఏం చేయాలి? మన ఆత్మీయ జీవితాన్ని వెలిగించుకుంటూ ముందుకు సాగిపోవాలి. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు అయ్యా. అపవిత్రమైన దేనిని ముట్టకూడదని చెప్తున్నావయ్యా తండ్రి. అపవిత్రమైన దాని వైపు మా కన్నులు కానీ, మా క్రియలు కానీ, మా ఆలోచనలు కానీ వెళ్లకుండా ప్రభా, నీ కాపుదల్లో నీ కృపలో మమ్మల్ని భద్రపరచండి ప్రభా. పవిత్రమైన నిన్ను సేవించుకుంటూ, పూజించుకుంటూ ప్రభా నాయన, నీకు ప్రార్థించుకుంటూ నీ వైపు తండ్రి నడుచులాగున, నీతో ఉండులాగున, నీ కృపను పొందుకొని మేళ్ళు పొందుకునే కృపను మా అందరికీ అనుగ్రహించండి అయ్యా. నీకు ఎన్నో వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియ రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. Praise lord.